నాశనం అయిపోయేలాగా ఖచ్చితంగా అయ్యారు తప్పు చేసిన వాళ్ళకి. దీని మీద ఢిల్లీ వరకు వినతి పత్రాల ద్వారా
డ్రైవర్ల ఐక్యత. ఇప్పుడు అందరికీ రిక్వెస్ట్, పూలాంజనం చేసాము, దయచేసి కొద్దిగా సైడ్ ఉండండి.
ఈనాడు భారతదేశంలో నీరు మొదలుకొని
జిల్లా డ్రైవర్ల ఐక్యత, నల్లమాడ మండల డ్రైవర్ల ఐక్యత, ఓడీసీ మండల డ్రైవర్ల ఐక్యత. జై డ్రైవర్, జై డ్రైవర్,
సమస్తం కూరగాయలు కానీ బియ్యం కానీ మార్కెట్కు రానే రాదు. కానీ ఈనాడు డ్రైవర్ పరిస్థితి ఎలా ఉందంటే భారతదేశంలో చాలా ఈ మధ్య కాలంలో హిట్ అండ్ రన్ అనేటువంటి ఒక గొప్ప చట్టాన్ని తెచ్చారు. దాని ద్వారా ఏంటంటే ఈ హిట్ అండ్ రన్ అంటే గుద్ది పారిపోవటం. అప్పుడు అతనికి పది సంవత్సరాల జైలు, ఏడు లక్షల రూపాయల పెనాల్టీ జరిమానా. అంటే హిట్ అండ్ రన్ అంటే ఏ లారీ డ్రైవర్లు అనుకుంటున్నారు? కాదు కాదు, మీకు మోటార్ సైకిల్ ఉంది కదా, మోటార్ సైకిల్ వేసుకుని వెళ్తున్నారు కదా, గుద్దేసి పారిపోయారు కదా, హిట్ అండ్ రన్లో బుక్ అవుతారు. జాగ్రత్త. హిట్ అండ్ రన్లో బుక్ అవుతారు, ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారు, పది లక్షల రూపాయల పెనాల్టీ వేస్తారు, పది లక్షల పది పది సంవత్సరాలు జైలు వేస్తారు. డ్రైవర్లు కాదు, హిట్ అండ్ రన్ అంటే ప్రతి ఒక్కరిది మోటార్ సైకిల్ దగ్గర నుంచి ఎంత పెద్ద వాహనం నడిపించే వాళ్ళదైనా హిట్ అండ్ రన్లో బుక్ అవుతారు. దీని మీద అవగాహన కలిగి ఉండండి. దీని ద్వారా మనం అనేక మందిని మోటివేట్ చేసి ఈ కార్యక్రమంలోనికి తీసుకురావాల్సిన అవసరం మనందరి మీద ఉంది. మీ అబ్బాయికో మీ అమ్మాయికో బాగా చదువుకున్న తర్వాత ఒక బైకో ఒక కారో కొనిపెడితే వాళ్ళు ఖచ్చితంగా పొరపాటు చేస్తే గుద్ది పారిపోతుంటే వాళ్ళు హిట్ అండ్ రన్లో బుక్ అవుతారు. దీని మీద మేము భారతదేశ వ్యాప్తంగా అనేక ప్రదర్శనల ద్వారా గవర్నమెంట్కి తెలియజేయడం జరిగింది. అదే ఉద్దేశంతో ఈరోజు ఈ ఓబులదేవి చెరువు మండలంలో డ్రైవర్ల అవగాహన సదస్సు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు.
ఇంకా పెద్ద వాహనాలు అంటే ట్రైన్స్ నాలుగు చక్రాల బళ్ళతో మొదలయ్యి మొదలయ్యి ఇవాళ ఎక్కడి వరకు వచ్చిందండి? బిఎస్ సిక్స్ అంటే మీ అందరికీ తెలుసు కూడా, దీన్ని జాగ్రత్త తీసుకోవాల్సింది. బ్రతుకు తెరువు కోసం మనం డ్యూటీ చేసుకుంటూ వచ్చాం, కంపెనీలు పొల్యూషన్ పెంచుకుంటూ వచ్చి దీని మీద వచ్చిన తర్వాత యాడు కార్బన్ డైఆక్సైడ్ అక్కడే సైలెన్సర్లను చంపేసి కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవ్వకుండా మంచి పొగ రావడానికి, కార్బన్ డైఆక్సైడ్ లేని పొగ రావడానికి కారణమయ్యేటువంటిగా వాహనాలు తయారు చేసే వరకు ఇక్కడ వరకు చేరుకున్నాం. ఇక్కడ ఆగుతామో లేకపోతే భవిష్యత్తులో నానో టెక్నాలజీ వస్తుందో, ఆల్రెడీ బ్యాటరీ వాహనాలు స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ గ్యాస్ వాహనాలు స్టార్ట్ అయినాయి. అంటే పొల్యూషన్ని ఆపడానికి గ్యాసు, బ్యాటరీ, నానో ఇవన్నీ కూడా రాబోతున్నాయి భవిష్యత్తులో. దీని మీద ఇవన్నీ మార్పు చెందుతూ వచ్చినాయి పదిహేడు వందల శతాబ్దం నుంచి. కానీ ఇవాటికి కూడా బ్రతుకుల్లో ఏమన్నా మార్పు ఉందా అంటే కొంచెం కూడా మార్పు లేదు. గతంలో ప్లీజ్ లేకుండా గడిపేసిన మనం ఇప్పుడు బిఎస్ సిక్స్ వరకు ప్రయాణం చేశాం. కానీ ఆనాడు ఏనాడు ఎటువంటి వాతావరణం అయితే ఉందో, ఎటువంటి పరిస్థితి అయితే ఉందో, ఎటువంటి విజ్ఞానం లేకుండా అయితే ఉన్నామో ఈనాటికి కూడా అలాగే ఉంది. అయితే అప్పుడేమో పూర్తిగా చదువులేనటువంటి జనరేషన్ వాహనాలు నడిపారు. ఇప్పుడు చదువుకున్న జనరేషన్ కూడా డిగ్రీలు, పీజీలు, ఎంఏలు, ఎంబీఏలు, పిహెచ్డీలు చేసి కూడా చాలా మంది నా మిత్రులు ఉన్నారు. ఎంఫిల్ చేశాడు, ఏంటి నువ్వు ఈ పరిస్థితి అని అంటే నా ప్రొఫెషన్ ఇది అంటాడు. అంటే మార్పు మొదలైంది. బిఎస్ సిక్స్ దగ్గర నుంచి మార్పు మొదలైంది. ఫారిన్ కంట్రీస్లో ఇదే డ్రైవర్కి మన డ్రైవింగ్ చేసే ఫీల్డ్లో కెప్టెన్ అనేటువంటి బిరుదుతో ఎంత చదువు చదువుకున్నా కూడా దీన్ని ఒక ప్రొఫెషన్గా తీసుకుని దీంట్లో కొనసాగడం జరుగుతుంది. మన దగ్గర మాత్రం చదువు లేని లేని వాళ్ళు, టెన్త్ క్లాస్ లోపు వాళ్ళు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రమే ఫీల్డ్లోకి వస్తున్నాం. కాబట్టి తొందరగా విషయాన్ని అవగాహన చేసుకోలేకపోతున్నాం, తొందరగా మనం దీంట్లో ఇముడ్చుకోలేకపోతున్నాం. మనకి మార్జిన్ ఉండదు. ప్రతి గ్రామానికి ఏముండాలి? నేషనల్ హైవే కానీ స్టేట్ హైవే కానీ ఉంటే దానికి ఖచ్చితంగా సర్వీస్ రోడ్డు ఉండాలి. సర్వీస్ రోడ్లో హెవీ ఏదన్నా ఉంటే విసిరాలతో తీసుకోవడానికి అది అవసరం. అది ఎక్కడ పరిపూర్ణంగా ఉండదు. కానీ దీనికి ఏం చేస్తాడు పోలీసు వారు వచ్చి దీనికి మాకున్న రూల్స్ ప్రకారం కేసు రాయాలి అంటారు. ఇది అంటాడు. అడగటానికి మనకు కూడా చాలా మందికి అవగాహన లేదు, అడిగే వాళ్ళకి చెప్పే ఆన్సర్ కూడా ఇదే, లేకపోతే ర్యాష్గా ఏ పోరా అని కూడా అంటాడు. ఇంత టెన్షన్లో ఇది అయిపోయిన తర్వాత లోడ్ చేసుకుంటాం, ఈయనకి నిద్ర వస్తుంటుంది, ఆయన పోనీ అంటాడు. ఈయన నిద్ర వస్తుంటుంది, ఆయన పోనీ అంటాడు. మూడోసారి నాలుగోసారి చెప్పడానికి ఈయన ఉండడు, ఆయన కమాండ్ చేయడానికి ఆయన ఉండడు.